నెల్లూరు సిటీలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయంలో సంఘ అధ్యక్షులు కాజాన వెంకటశేషయ్య చారి కమిటీ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా నలభై ఆరవ డివిజన్ కార్పొరేటర్ ఏలూరు మహేష్ పాల్గొని ప్రసంగిస్తూ కులాలకు అతీతంగా భారతదేశ ప్రజలందరూ కూడా గణతంత్ర వేడుకలు జరుపుకోవాలని తెలిపారు. జిల్లా అధ్యక్షులు వెంకటశేషయ్య ఆచారి మాట్లాడుతూ ఎన్నో వందల వేల సంవత్సరాల నుంచి రాచరిక వ్యవస్థ, జమీందారు వ్యవస్థ బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి పొంది స్వేచ్ఛ స్వతంత్రాలతో బానిస సంఖ్యలు తెంచుకుని భారతదేశ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకుని అమలు చేసిన రోజు ఈ రోజు. ఎందరో వీరుల త్యాగఫలం గుర్తించుకోవడం, జెండా వందనం కార్యక్రమం ప్రతి ఒక్కరూ చేయాలని కోరి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలని, దాన్ని గౌరవించినప్పుడే మన దేశ స్వతంత్రానికి పరిపూర్ణ స్వతంత్రం వచ్చినట్లు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు బుడమగుంట జానకిరామయ్యాచారి, కోశాధికారి ఏలూరు బాబు ఆచారి, ఉపాధ్యక్షులు వేములూరి రాఘవాచార్య గారు, కందుకూరు మోహనాచారి, పాలూరు చంద్రాచారి, కాకలూరు సురేష్ ఆచారి, లెంబూరు రాజేంద్ర ప్రసాద్ ఆచారి మొదలగు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం. ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయం దగ్గర ఈరోజు జెండా వందనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు సిటీ నలభై ఆరవ డివిజన్ మన వార్డు కార్పొరేటర్ ఏలూరు మహేష్ గారు వచ్చారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా జిల్లా కార్యవర్గ సభ్యులందరి సహకారంతో ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. నా పేరు కాజన వెంకటశేషాచారి, సంఘానికి అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని, ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు అంటే మన భారత రాజ్యాంగం ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక రాజ్యాంగాన్ని అమలు చేసినటువంటి రోజు. గతంలో రాజ్యాధికారం కోసం రాజులైతేమి, జమీందారులైతేమి, బ్రిటిష్ పరిపాలన అనేక వందల వేల సంవత్సరాల నుంచి కూడా ఆ పరిపాలనలో విసిగెత్తి విసిగెత్తి మన భారతదేశ ప్రజలందరూ కూడా దాని బానిసత్వానికి పోరాడి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన బ్రిటిష్ పాలకులు మన భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయినా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ మనకు గణతంత్ర దినోత్సవంగా మన భారతదేశానికి ఒక రాజ్యాంగం ఏర్పాటు చేసి ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు పాలకులు వెళ్ళిపోయిన తర్వాత మన భారతదేశానికి రాజ్యాంగం ఏర్పాటు చేయాలని చెప్పి డాక్టర్ అంబేద్కర్ గారి కమిటీకి అప్పచెప్పి వారు ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి ముస్లిం కౌన్సిల్ అనే ఒక కౌన్సిల్కి ఏర్పాటు ఇస్తే వారు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ఆ చట్టాన్ని మన భారతదేశ ప్రజలందరూ కూడా మన భారతదేశానికి తగ్గట్టుగా స్వేచ్ఛ స్వాతంత్రాలకి నిరుపేదన నిరుపేదలైతేనేమి నిరక్షరాస్యులు ఇదంతా కూడా మన రిజర్వేషన్లు కల్పించుకుంటూ మన భారత ప్రజలకి అనుగుణంగా ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి రోజు ఈరోజు. కావున గతంలో ఈ స్వాతంత్ర పోరాటాలకి పోరా చేసినటువంటి అనేక మంది త్యాగ వీరుల ఫలితమే ఈరోజు మనకు స్వతంత్ర భారతదేశంగా ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛ జీవితాలు మనం గడుపుతున్నామంటే ఆ రోజు ఉన్నటువంటి మన స్వాతంత్ర పోరాట యోధుల వాళ్ళ చలవాలని చెప్పి సందర్భంగా ఈ రోజు గణతంత్ర దినోత్సవ సందర్భం కూడా ఆ త్యాగ పనుల వాళ్ళని అందరినీ కూడా గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.